ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు చేదు అనుభవం ఎదురైంది ప్రపంచ వేదికలపైన. జర్మనీ వెళ్లారు. మ్యూనిచ్ సహకారంతో ఒక సదస్సులో పాల్గొనేందుకు, భద్రతా సదస్సులో పాల్గొనేందుకు ఆసిమ్ మునీర్ పాకిస్తాన్ని రిప్రజెంట్ చేస్తూ ఆయన వెళ్ళారు. సో అక్కడ ఒక మహిళా అధికారి మీ ఐడి కార్డ్ ఎక్కడ అంటూ ఆసిమ్ మునీర్ని ఆపడంతో ఒక్కసారిగా ఆ వీడియో తెగ వైరల్ అయింది. సో మీ ఐడి కార్డ్ చూపించండి, లోపలికి వెళ్ళండి అంటూ ఆవిడ చెప్పడంతో ఒక్కసారిగా ఆసిమ్ మునీర్ కంగు తిన్నాడు. ప్రపంచ దేశాలపై పాకిస్తాన్కు అసలు ఎలాంటి సముచిత స్థానం, సముచిత గౌరవం దక్కట్లేదు అనడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పాకిస్తాన్ మాజీ సైనికాధికారి ఒక రజా అనే ఒక అతను స్పందించారు. చాలా డిఫరెంట్గా స్పందించారు ఆయన. ఆయన ఏమన్నారంటే, ఆసిమ్ మునీరు ప్రపంచ దేశాలు తెలిసినటువంటి వ్యక్తి కాదు, అసలు ఆయన ఎవరికీ తెలీదు, ఆయన ఒక కౌన్ కిస్కే అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అంటే ఒక రకంగా పాకిస్తాన్ అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇప్పటికైనా వాళ్ళ తీరు మార్చుకోవాలన్నది మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తున్నమాట. ఎంతవరకు భారతదేశం మీద పడి ఏడవటం తప్ప పాకిస్తాన్ వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు ఎవరినన్నా అసలు కనీసం గుర్తుపడతారా? మన మోదీ గారు మన దేశం నుంచి ఎవరన్నా విదేశాంగ ప్రతినిధులు పొరుగు దేశాలకు వెళ్ళినప్పుడు ప్రపంచ వేదికలపై మాట్లాడటానికి అసలు అక్కడ ఉన్న వాళ్ళు రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉంటారో చాలా మంచి గౌరవం ఇస్తారు, వాళ్ళు మాట్లాడేందుకు వీలు కల్పిస్తారు. కానీ ఇక్కడ ఆసిమ్ మునీర్కి మాత్రం నిజంగా చేదు అనుభవం ఎదురైందని చెప్పాలి. సో ఇప్పటికైనా పాకిస్తాన్ ప్రపంచ దేశాలతో కొంచెం కాసంత సన్నిహితంగా ఉంటూ ఆ టెర్రరిస్ట్ క్యాంపుల్ని కొంచెం మూసివేస్తే నిజంగా ఒక రకంగా వాళ్ళకి కొంచెం అంటే ఒక ప్రాధాన్యత దక్కే అవకాశం ఉందనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఈ ఘటనపై మీరేమనుకుంటారు మస్తు కామెంట్ చేయండి.